ఈరోజు Bigg Boss season 8 September 7 day 6 highlights మాట్లాడదాం. ఫస్ట్ బేబక్క నిహారిక, సారీ బేబక్క నిఖిల్. నిఖిల్ ఇప్పుడు మిమ్మల్ని బేబక్క మీరు ఎందుకు పొద్దున్నే బీపీ ట్యాబ్లెట్ ఏమైనా వేసుకోవడం మర్చిపోయారా? లేకపోతే మీకు బీపీ రేజ్ అయిపోతే మీరు అంటే ఇంతవరకు ఎప్పుడు రాని బీపీ ఈరోజు వచ్చిందా? నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు దాకా సైలెంట్గా ఉన్నారు, ఒకసారి బ్లాస్ట్ అయ్యారు, ఎందుకు? Why? Nikhil is a number 1 person in the Bigg Boss house in the season. Clear and పర్టికులర్గా మాట్లాడుతున్నా చూడండి. నిఖిల్ ఒక్కడే కొంచెం మెచ్యూరిటీగా, కొంచెం స్ట్రాంగర్గా, కొంచెం బిగ్గర్గా, కొంచెం దాన్ని ఏమంటారు పవర్ గెయిన్ పవరింగ్తో ఆడే గేమ్ ఏదైనా ఉంది అంటే ఒక నిఖిల్లోనే కనబడుతుంది నాకు. ఇంకెవరి దగ్గర నాకైతే కనిపించలేదు. మీకేమైనా కనిపించిందేమో నాకు తెలియదు. ఈరోజు సడన్లీ ఆ రోజు క్లాన్లోకి చేర్చుకునే సభ్యుల విషయంలో మిమ్మల్ని ఎవరు ఎంచుకోలేదు బేబక్క, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ఎవరు ఎంచుకోకపోతే నిఖిల్ తన సొంత మనిషిలాగా భావించి మిమ్మల్ని సెలెక్ట్ చేశాడు. అదా ఆయన చేసిన తప్పు కాదు కదా. అలాగే at the same time Manikandan కూడా సెలెక్ట్ చేశాడు అతను. ఎందుకంటే మీ మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి, మీరు మనుషులే, ఈరోజు చేసిన తప్పు రేపు పొద్దున్న చెయ్యరు అని అతను నమ్మాడు, మిమ్మల్ని సెలెక్ట్ చేశాడు. కానీ మీరు I like you but don't agree that this point, particularly this point, ఈ పాయింట్లో నేను మిమ్మల్ని అగ్రి చేయట్లేదు బేబక్క, I'm sorry. ఎందుకంటే నిఖిల్ని మీరు నిఖిల్ క్లాన్లోంచి మీరు తప్పుకుంటారని బిగ్ బాస్కి డైరెక్ట్ నాగార్జున గారికి చెప్పేయడం నాకు నచ్చలేదు. That's it. Next highlights Sonia Vishnu. Sonia కొద్దిగా మెచ్యూరిటీగా ఉండు, నువ్వు చాలా నువ్వు లేనిపోని అన్నీ క్రియేట్ చేస్తున్నావు. ఎందుకే విష్ణుప్రియ ఫెయిర్గా, కామెడీగా, క్యాజువల్గా, చాలా సింపుల్గా మిమ్మల్ని జోక్ చేద్దామని ఒక యాంకర్గా, యాజ్ ఏ యాంకర్గా ట్రై చేసింది. That's it. మీరు అది అడల్ట్ కామెడీ అని ఎలా అంటారు? అడల్ట్ కామెడీ చేసింది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆమె జస్ట్ లైక్ ఊరికే ఏదో అంటారు చూడు, ఏమా ఈ రాష్ట్ర సీఎం ఎవరు అని మా బాగా ట్రోల్ అవుతుంది కదా మన యూట్యూబ్లో. మీ ఆయన ఏం చేస్తాడంటే కంట్రెస్ట్ పని, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరంటే మా అత్తగారికి తెలుసు, ఇక్కడ సీఎం ఎవరంటే మా ఆయనకి తెలిసిందే, నాకు కొత్త కొత్తగా పెళ్ళయింది అన్నట్టు మాట్లాడుతూ చాలా Too much talking. నువ్వు ఏడ్చావు, I agree, కానీ ఆమె వచ్చి ఆమె కూడా ఏడవచ్చు, కానీ ఆమె నువ్వు మాట్లాడిన మాట్లాడికి ఏడుపు రాలేదు. జస్ట్ లైక్ ఇంకోటి ఏంటంటే ఆబ్వియస్లీ కొంచెం కోపం కూడా ఉంది నీ మీద, ఏం పోలేదు. నువ్వు ఏడ్చినంత మాత్రం ఆమె కోపం పోలేదు. పర్సనాలిటీ మీద ఎలా డైలాగ్ వేస్తావు నువ్వు? That's wrong. But your game plays a tiger, ఆడపులి, I agree that. కానీ ఈ విషయంలో నాకు నచ్చలేదు. ఏ విషయంలో? మీ విష్ణు మీద ప్రవర్తించిన విషయంలో నచ్చలేదు మీకు. అందులో ఒక సీత మీద కూడా ఒక డౌట్ రావడం, సీత దాన్ని ఎంకరేజ్ చేయలేదు, మీరు అది యాక్సెప్ట్ చేయలేదు. ఓకే, అది మట్టికి నేను యాక్సెప్ట్ చేయను మీ దగ్గర నుంచి. మీరు చేశారు దాన్ని అడల్ట్ కామెడీ, ఆవిడేమి చేయలే, ఆవిడ చాలా జెన్యున్గా ఫెయిర్గా మాట్లాడింది. That's it. Next highlights, ఇంకేమన్నా హైలైట్స్ అంతేనా ఈరోజు? బిగ్ బాస్ మన నాగార్జున గారు హైలైట్స్ అయితే బాగా పేల్చాడు. విష్ణుప్రియ నువ్వు పర్సనల్గా తీసుకోకేది కూడా, పుల్ల పెట్టి పుండుని గెలకొద్దు అని క్లియర్గా అయితే చెప్పాడు. Okay, I agree that sir, I'm sorry అని చెప్పింది, అయిపోయింది. నెక్స్ట్ బేబక్క మళ్ళీ నిఖిల్ అక్కడ థ్రెడ్ కట్టుకొని ఈ నైఫ్స్ పేరు పెట్టారు కదా, తుప్పు కట్టిన తోలు తీచ్చే కత్తి, తుప్పు పట్టిన కత్తి అని ఆ రకమైన కత్తులన్నీ పెట్టారు. రెండు పైపులు పదునున్న కత్తి, ఇలాగ నాలుగైదు రకాల కత్తులు ఉన్నాయి. ఆ కత్తుల్ని పర్టికులర్ పర్సన్స్కి ఎవ్వరు కాదు, ఆ రోజు గొడవ పడిన వాళ్ళే. బేబక్క నిఖిల్కి గొడవ అయింది, same to as it is opposite, ఈ సైడు ఇటు సైడు పొడి చేసుకున్నారు, ఏదేదో రీజన్ చెప్పేశారు. నాకు ఒక్క రీజన్ నచ్చలేదు, నేను ఈ క్లాన్లో ఉండను అన్న చూడు బేబక్క, అది నచ్చలా. Bebakka I like you, but your behaviour totally change. మీకు మీకులాగా ఆడేటప్పుడు ఫస్ట్ నుంచి కూడా మీకు మీకులాగానే ఉండాలి. ఈరోజు కూడా స్టిల్ ఈరోజు కూడా మీకు మీకులాగానే ఉంటే మీ మాట్లాడే విధానం ఏమీ చేంజ్ లేదు అని నమ్ముతారు జనం. సోనియా ఉంది, నేను చెప్తున్నా, I heartly talk to you. Sonia perfect ఉంది ఫస్ట్ నుంచి కూడా, ఆమె అందరికీ నెగిటివ్ షేడ్లోనే కనిపించింది, అంటే తన క్యారెక్టర్ అదే కాబట్టి ఈరోజు సేవ్ అయింది. That's okay. Okay, next ఇంకా చెప్పడానికి ఏముంది. నెక్స్ట్ మన తుప్పు పట్టిన కత్తి ఆదిత్య గారు, శేఖర్ బాషా గారు అయితే కామెడీ బాగుంది. ఏంటి పాపం బేబక్క వంట చేయట్లేదేమో అనుకున్నా, వంట లేటుగా అవుతుంది అనుకుంటే ఆమ్లెట్ అన్నట్టు వినపడుతుందండి దీనికి.
Shekhar Basha comedian, so చాలా simple and specific person. So like this all families, all peoples like this. ఎందుకంటే ఆ పర్స్పెక్టివ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సర్వే అవుతారు. నెక్స్ట్ కిరాక్ సీత, నువ్వు ఆ రోజు రిజిస్ట్రేషన్ పాయింట్ నాగార్జున గారు అడిగినప్పుడు నువ్వు కరెక్ట్గా ప్రజెంటేషన్ అయితే ఇవ్వలేదు, ప్రజెంటేషన్ క్లియర్ లేదు. యష్మి వాళ్ళు క్లాన్ గెలుచుకున్నారు. నెక్స్ట్ సెకండరీ అది సార్ మాకు కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా సార్, అది పోయిందనిపించింది నాకు, అందుకని సీరియస్ అని యాజ్ ఏ గేమ్ పరంగా అయితే నేను చేసింది నాకు తప్పు అని ఒక సింపుల్ రీజన్ చెప్పాలి. నువ్వు లేనిపోని రీజన్ చెప్పు. ఆ రీజన్స్ నాగార్జున గారు అగ్రి చేయలేదు, నాకు తెలుసు. That's it. Next Yashmi. యష్మిని ఎందుకు లైక్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లా. యష్మి వైపు పాజిటివ్నెస్ ఎక్కువ ఉంది, బయటికి కనిపించే నెగటివ్నెస్ యష్మి మీద లేదు. ఈరోజు నాగార్జున గారు మాట్లాడేటప్పుడు కూడా ప్రతి ఒక్కరు మణికంఠ యష్మి, తర్వాత కిరాక్ సీత యష్మి, వీళ్ళిద్దరు పాయింట్స్లో ఆమెకు పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినాయి. ఇప్పుడే ఇలా భయపడిపోతే ఎలా సీత, ఇంకా చాలా ఆట ఉంది అని నాగార్జున గారు. మణికంఠ మాట్లాడేటప్పుడు కూడా అది గేము, వాళ్ళు ఇష్టమైనది చేస్తారు, వాళ్ళు క్లాన్ గెలుచుకున్నారు, వాళ్ళు ఏదైనా చేస్తారు, మీరెందుకు అలా ఫీల్ అవుతున్నారని వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు అక్కడ బిగ్ బాస్ దగ్గర, మేము చెయ్యాలా చేయకూడదని. ఎందుకు పాజిటివ్నెస్ నాకు నచ్చలేదు యష్మి మీద, నాకు పాజిటివ్నెస్ నచ్చలా, please I don't like that. కాకపోతే యష్మి చేసింది కరెక్టేనేమో, మనమే రాంగ్గా చూసేమో అనిపించింది నాకైతే ఈరోజు. మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తా, నిజమే కదా. కానీ కోపం వచ్చింది, లిటరల్లీ అందరికీ కోపం వచ్చింది. నిన్న జరిగిన షోలో పృథ్వీ మీద యష్మి మీద చాలా అంటే చాలా కోపం వచ్చింది జనాలకే. అది పర్టికులర్గా నేను చెప్పడమే కాదు, అందరి మైండ్లో కూడా అదే ఉంది. నేను స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ బేబక్క అవుతుంది అనుకున్నా, ఏంటి బేబక్క బిహేవియర్ బాగా చేంజ్ అయిపోయింది, ఒకవేళ ఆమె ఎలిమినేట్ అయిపోతుంది అని ఆమెకు తెలిసిపోయిందా ఏంటి, నాకు ఆ పాయింట్ తెలియలే. That's it. బేబక్క నువ్వు లేకపోతే సగం గేమ్ స్లో అయిపోద్ది నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నీలాంటి స్ట్రాంగ్ ఉమెన్ ఉండాలి. కానీ ఈరోజు ఎందుకు అలాగా కుండ బద్దలు కొట్టుకుని బయటకు వచ్చేసావు, అది నాకు నచ్చలేదు ఆ పాయింట్. నెక్స్ట్ మన నాగార్జున గారు గేమ్ ప్లే మొదలెట్టారు. నువ్వు 100% ఉండలేదు ప్రేరణ, నువ్వు వాగుడికాయ అనుకున్నాను, నువ్వేం వాగట్లేదని మాస్క్ పగలగొట్టేశారు. అందరు మాస్కులు మ్యాక్స్ టు మ్యాక్స్ అందరు పగలగొట్టారు. నువ్వు ఇంకా యాక్టివ్ అవ్వాలని పర్టికులర్ రీజన్స్ చెప్పి అయినా బ్రేక్ చేయడం అయితే జరిగింది. Final point elimination. ఎలిమినేషన్లో ఎవరు సేవ్ అవ్వారు ఈ పాయింట్ కోసం అందరినీ ఎలిమినేషన్లో ఉన్న వాళ్ళందరినీ నించోమన్నారు. అలాగే అందరూ నించున్నారు. ఎలిమినేషన్లో ఉన్నారు పృథ్వీ, విష్ణు, ఇంకా సోనియా, బేబక్క, శేఖర్ బాషా, ఆదిత్య మొత్తం నుంచున్నారు. యష్మిని పిలిచారు. చీఫ్ మీరు వచ్చి ఆ క్లాత్ తీసి దాంట్లో ఉన్న చాకులను ఒక్కొక్కటి రివీల్ చేయండి, నేను పేరు చెప్తాను, అది రివీల్ చేయండి, సేఫ్ అన్సేఫ్ చెప్తాను. అన్ని కత్తులు తీసి అందరూ అన్సేఫ్, ఒక సోనియా ఒకటి సేఫ్. చూసారా మీ ఇక్కడ గేమ్ ప్లే ఎలా మారిందో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సోనియా ఫెయిర్గా అంటే నీట్గా ఆడుతుందని మీకు అర్థం అవ్వాలి. ఇక్కడ పర్టిక్యులర్ పాయింట్లో అర్థమవుతుందా మీకు? ఇక్కడ పర్టిక్యులర్ పాయింట్లో ఏం అర్థం కావాలి? సోనియా ఒక్కటే నీట్గా ఆడుతుంది. అర్థమైందా? నిఖిల్ నెక్స్ట్ గేమ్ చూడండి, మీరు నాకు చెప్తారు ఖచ్చితంగా. Nikhil number 1 contender. Number 1 అంటే నెంబర్ 1. అసలు అటువంటి కంటెండర్ నేను ఇప్పుడు దాకా చూడలేదు. మరి రాబోయే తరాల్లో జోకర్ అవుతాడో కింగ్ అవుతాడో మనమే వెయిట్ చూడాలి. ఇది ఈరోజు జరిగిన ముచ్చట్లు. సోదంతా చెప్పుకుంటూ వేస్ట్ కదా. బిగ్ బాస్ వచ్చాడు, కింగ్ వచ్చాడు, తిరిగి తిప్పి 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 పాయింట్ ఇదే. ఎంత తిప్పినా డ్యూరేషన్ పెరుగుద్ది తప్పితే మ్యాటర్ ఉండదు. ఇదే ఈరోజు జరిగిన మ్యాటర్. ఓకే, ఈ మ్యాటర్లో నాకు నచ్చిన అంశాలు కొన్ని, నచ్చిన అంశాలు కొన్ని మీకు చెప్పేశాను. అవన్నీ మన వీడియోలో ఉంటాయి. ప్రతిరోజు ఇలాగే ఫాలో అయ్యి చూస్తూ ఉండండి. మన ఛానల్ షేర్ చేయండి. అసలు వ్యూస్ అయితే రావట్లేదు, ఎందుకు రావట్లేదు తెలియట్లే. ఇంత world's biggest show in the house Bigg Boss season 8, ఆ సీజన్స్ అన్నీ కూడా వరల్డ్ వైడ్ చూస్తారు, కానీ దీనికి రీచ్ లేదేంటి, నాకేం అర్థం కావట్లేదు. అంటే ఈసారి గేమ్ చాలా వీక్ ఉందనా? నిజంగా మాట్లాడుకోవడానికి కూడా చాలా వీక్ ఉంది. రేపొద్దున్న మిగతా ఎలిమినేషన్స్ ఉన్నాయి. ఒకళ్ళైతే సేవ్ అయ్యారు ఈరోజు. రేపొద్దున్న మిగతా ఎలిమినేషన్స్లో నాకు తెలుసు 1 నెంబర్ అయితే బయటికి వెళ్ళిపోతారు. అది ఎవరు అనేది మీకు ట్విస్ట్. బేబక్కే మ్యాక్సిమం అందరూ అంటున్నారు. ఎంతవరకు చూద్దాం. ఓకే, అప్పటిదాకా బాయ్ బాయ్. అందరికీ మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, love you all.